హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు P four survey అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క P four survey అనేది మనకు ఎందుకోసం నిర్వహిస్తున్నారు? ఈ P four సర్వేలో మనకు సాధారణంగా ఈ యొక్క ప్రశ్నలన్నింటినీ కూడా మార్పులు చేర్పులు అయితే చేశారు. ఈ యొక్క మార్పులు చేర్పులు చేసినటువంటి ప్రశ్నలేంటి, అదేవిధంగా ఈ P four survey అనేది మనం చేయించుకోకపోతే మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటుందా, ఒకవేళ చేసుకుంటే పథకాలు ఏమైనా ఆగిపోతాయా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇంతకీ అసలు ఈ P four survey అనేది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదో కూడా ఒక కన్క్లూజన్ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా P four సర్వేకి సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉంటే దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ P four సర్వేని చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తుంది. కానీ ప్రజలందరూ కూడా ఓటీపీలు చెప్పడానికి కూడా చాలామంది సంకోచిస్తూ ఉన్నారు. సో అందుకే అసలు ఈ సర్వే ఏంటి, దీనివల్ల మనకు ఉపయోగమా లేకపోతే నష్టమా ఏంటి, అసలు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో కూడా నేను మీకు గ్యాదర్ చేసి వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నట్లయితే దయచేసి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు మీకు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్కే నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ P four సర్వేనైతే మనకు స్టార్ట్ చేశారండి. సో మార్చి ఎనిమిదో తారీఖు వరకు మనకైతే ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఉండడం కారణంతో మనకు మార్చి ఎనిమిది వరకు ఈ P four survey అనేది నిర్వహించి అక్కడ మనకు బ్రేక్ వేశారు. సో తర్వాత ఇప్పుడు ఎన్నికల కోడ్ అనేది మార్చి ఎనిమిది తర్వాత క్లోజ్ అయిపోయింది కాబట్టి మార్చి ఎనిమిది నుంచి తిరిగి మనకు మార్చ్ ఇరవై నాలుగో తారీఖు వరకు అయితే మనకు ఈ యొక్క P four survey అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఇండ్లకు సంబంధించి సచివాలయ ఉద్యోగులు వెళ్ళి మనకు P four survey అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ P four survey అనేది మనకు అసలు ఎందుకు, దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏంటి అనే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మొట్టమొదటిగా మనం వచ్చేసి ఈ యొక్క P four సర్వేలో మార్పులు చేర్పులు చేసినటువంటి ప్రశ్నలు ఏంటి అనే దానికి సంబంధించిన అప్డేట్ని కనుక మనం చూసుకుంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమని అడుగుతారంటే మన ఇంటికి వచ్చినటువంటి సచివాలయ ఉద్యోగి మీ యొక్క విద్యార్హత ఏమిటి అని అడుగుతారనమాట. సో అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో సో వారికి సంబంధించినటువంటి విద్యార్హతలు అయితే తెలుసుకుంటారు. సో విద్యార్హత మనమైతే చెప్పాలి. సో తర్వాత వచ్చేసి సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ప్రస్తుతం మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నారా లేక ఖాళీగా ఉన్నారా అనే దానికి సంబంధించి మిమ్మల్ని ప్రశ్న అయితే అడగడం జరుగుతుంది. ఇన్ కేస్ ఒకవేళ మీరు జాబ్ చేస్తూ ఉంటే జాబ్ చేస్తున్నామని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి.
ఇక మూడోదిగా వచ్చేసి ప్రస్తుతం పనిచేస్తున్నట్లయితే వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం ఉన్నటువంటి ఏ రంగంలో పనిచేస్తున్నారు? సో గతంలో మనకు కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది మనకు అందుబాటులోకి అయితే వచ్చిందనమాట. సో ఇంట్లో నుంచే మనం వర్క్ అయితే చేసుకోవచ్చు. సో బయట కంపెనీకి అయితే వెళ్లకుండానే ఇంట్లోనే కంపెనీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పనిని కూడా చేసుకున్నటువంటి ఫెసిలిటీని అయితే కరోనా టైంలో అయితే మనకు ఈ యొక్క కంపెనీస్ అన్ని కూడా తీసుకొచ్చాయి. సో వాటిలో మీరు ఎక్కడైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది చేస్తున్నారా, లేకపోతే డైరెక్ట్గా కంపెనీకి వెళ్తున్నారని అడుగుతారు. సో మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది చేస్తున్నామని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఇక వర్క్ ప్రొఫైల్ కింద ఇంటి వద్ద నుండి పనిచేస్తున్నారా, ఆఫీసు వద్ద నుండి పనిచేస్తున్నారా, లేదా హైబ్రిడ్ మోడల్లో కొంతకాలం ఇంటి వద్ద కొంతకాలం ఆఫీసులో పనిచేస్తున్నారా? సో ఈ యొక్క క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. సో వీటికి సంబంధించి మీరు ఏదైతే ఉంటుందో దాన్నే జెన్యున్గా చెప్పండి. సో మీకు ఏదైతే మీరు చేయాలనుకుంటారో సో దాన్నైతే మీరు క్లారిటీగా చెప్పాలన్నమాట. ఇంటి వద్ద నుండి పనిచేస్తున్నట్లయితే మీ ఇంటిలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఉన్నదా అంటే ఇంటి వద్ద నుంచి పనిచేస్తున్నారు కదా, సో మీ యొక్క మీ ఇంటి వద్ద వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఉన్నదా అంటే మీ ఇంట్లో వైఫై రూటర్ కానీ వైఫై కానీ మీకు కనెక్షన్ అనేది ఉందా, లేకపోతే మీరు ఎలా చేస్తున్నారు అని క్వశ్చన్ వేస్తారనమాట. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్లో మనం ఎలాగా ఈ యొక్క వర్క్ని అయితే కంప్లీట్ చేస్తున్నాము అనే దానికి సంబంధించిన క్వశ్చన్ అనమాట ఇది. సో మీ ఇంట్లో వైఫై ఉందా లేదా తెలుసుకోవడానికి ప్రశ్న అనమాట. ఇక మనకు వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం ఉన్నట్లయితే మీ ఇంట్లో బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అవకాశం ఉందని ఆరో క్వశ్చన్ అడుగుతారు. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, మీ ఇంట్లో బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ అనేది ఇంటర్నెట్ సదుపాయం అనేది ఉందా లేదని తెలుసుకుంటారు. ఇక మనకు వచ్చేసి బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఉంటే మీకు ఎంత స్పీడ్తో ఇంటర్నెట్ సదుపాయం ఉంటుంది? సో ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ అడిగినప్పుడు బేసిక్గా ఏం చేస్తారంటే ప్రజలందరూ కూడా సో మాకు ఇంటర్నెట్ స్పీడ్ అనేది వాళ్ళ లిమిట్స్కి తగ్గట్టుగా ఉంటుందన్నమాట. బేసిక్గా మనకు ఏ ప్లాన్ తీసుకున్నా కానీ థర్టీ ఎంబీపీఎస్, ఫిఫ్టీ ఎంబీపీఎస్ లేదా sixty, seventy, hundred, one fifty so ఇలా ఉంటాయన్నమాట. సో కొంతమంది వాళ్ళ యొక్క యూసేజ్ని బేస్ చేసుకుని వాళ్ళు వన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ కానీ హండ్రెడ్ ఎంబీపీఎస్ కానీ తీసుకుంటూ ఉంటారు, లేదా సెవెంటీ ఎంబీపీఎస్ కానీ తీసుకుంటూ ఉంటారు. సో సాధారణంగా మనకైతే థర్టీ నుంచి ఒక సెవెంటీ బిలో మనకు సరిపోతుందన్నమాట స్పీడ్ అనేది. కానీ ఆయా బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీస్ని బట్టి వాళ్ళ ఏరియాలో లబ్ధి మనకు దొరికేటువంటి ఆ యొక్క బ్రాడ్బ్యాండ్ కనెక్షన్ బట్టి మాత్రమే స్పీడ్ అయితే ఆధారపడి ఉంటుంది. బేసిక్గా ఇలాంటి క్వశ్చన్స్ వేయడం వల్ల జనాలకందరికి కూడా ఎలాంటి ఆలోచన వస్తుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంట్లో వన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో డేటా ఉందనుకోండి. So one fifty Mbps speed data అనేది నేను వాడుతున్నాను, కన్జ్యూమ్ చేస్తున్నాను అంటే సో అక్కడ మనకు ఒక థాట్ వస్తుందన్నమాట. సో ఇతను వన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్ వాడుతున్నాడంటే సో ఇతనికి వచ్చేసి భారీగానే ఈ యొక్క బ్రాడ్బ్యాండ్ ధర అయితే చెల్లిస్తూ ఉంటాడు. సో ఇతను ఎక్కువ డబ్బులు అనేది బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీకి ఖర్చు పెడుతున్నాడు కాబట్టి సో ఇతనికి కొంచెం మనీ పరంగా డోకా లేదు అన్న ఒక థాట్ అయితే బేసిక్గా ఎవరికైనా వస్తుందన్నమాట. సో ఎగ్జాంపుల్ చెప్పాను నేను. సో ఇట్లాంటి డౌట్స్ అనేది అడిగినప్పుడు ఖచ్చితంగా కొంచెం స్ట్రగుల్ అయితే అవుతున్నారన్నమాట ప్రజలందరూ కూడా. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీ ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ కింద మీ స్నేహితులకు లేదా మీ కొలీగ్కు, మీతోటి ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ సదుపాయం కొరకు ఇంట్లో ప్లేసు లేదా సపరేట్ రూమ్ ఉన్నదా?
సో ఇది ఇంకా కూడా కొంచెం ఆలోచించదగ్గ విషయం అన్నమాట. సో తర్వాత వచ్చేసి ఉంటే ఆ రూమ్ యొక్క కొలతలేంటి, తర్వాత ఎంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఆ రూమ్లో పనిచేయడం అవకాశం ఉంటుంది, ప్రస్తుతం పని చేయకపోతే ఏదైనా ఫీల్డ్లో పనిచేయుటకు ఇష్టం ఉన్నదా, పనిచేయుట ఇష్టం ఉంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్కు హాజరవుతారా? సో ఇక్కడ ఈ లాస్ట్ క్వశ్చన్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకు బేసిక్గా వీళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు ఇంట్లో ఉండి పని చేస్తున్నారా లేదా, ఇంట్లో ఉండి పని చేస్తూ ఉంటే మీకు ఇంట్లో నుంచి పని చేయడానికి బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఉందా, అంటే మీరు ఇంటర్నెట్ సదుపాయం ఉన్నదా, లేకపోతే మీరు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీకి సంబంధించి మీకు పెట్టుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా లేదా చూస్తున్నారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఎక్కడ కనుక మీరు పని చేయకుండా ఖాళీగా కనుక ఉన్నట్లయితే అప్పుడు మీరు మేము పనిస్తే మీరు చేస్తారా? సో ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారనమాట. అంటే మీకు పని అనేది ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం అన్నమాట. సో దయచేసి ఎవరు కూడా అపార్థం అయితే చేసుకోబలేదు. సో తర్వాత వచ్చేసి మనకు కొన్ని క్వశ్చన్స్ అయితే వేస్తున్నారండి. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? మీ ఇంట్లో ఏసీ ఉందా? మీ ఇంట్లో టీవీ ఉందా? టీవీ ఉంటే మీరు ఈ యొక్క ఏది వాడుతున్నారు? మీ డిష్ కనెక్టివిటీ ఏది వాడుతున్నారు? మీరు ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారా? ఈ ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ కలిగి ఉంటే మీరు కలిగి ఉన్నటువంటి సిలిండర్ల సంఖ్య ఎంత? అంటే కొంతమంది సింగిల్ సిలిండర్ వాడతారు, కొంతమంది రెండు సిలిండర్లు వాడతారు. సో వీటిలో మీరు ఏది చూస్ చేసుకున్నారు? రెండు సిలిండర్లు వాడుతున్నారా? ఓకే, మీరు ఏ సిలిండర్ వాడుతున్నారో ఆ కంపెనీ పేరేంటి? ఇట్లాగా మనకు కొన్ని మనకు టోటల్గా అయితే అడుగుతున్నారు అనమాట. అలాగే మన ఇంట్లో ఏసీ ఉన్నా, మన ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నా, మన ఇంట్లో టీవీ ఉన్నా, సో ఈ పీ ఫోర్ సర్వేలో మొత్తం కూడా అయితే వాళ్ళు నోట్ అయితే చేసుకుంటారు. సో బేసిక్గా ఈ యొక్క పీ ఫోర్ సర్వేలో ఎందుకు నోట్ చేసుకుంటున్నారు అని అంటే, సో చాలామంది ఏమనుకుంటున్నారంటే, సో మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ తీసుకొని, ఈ గవర్నమెంట్ అనేది తీసుకున్న తర్వాత మనకు వచ్చేసి రాబోతున్నటువంటి సూపర్ సిక్స్ స్కీమ్స్లో మనల్ని ఇనెలిజిబుల్గా ప్రకటించి మనల్ని తొలగిస్తారు. సో ఇనెలిజిబుల్గా మనకు తీసుకొని మనకి పథకాలు అనేవి ఏవి కూడా అందకుండా చేస్తారు. సో గతంలో కూడా మనకు చెప్పారు, మీకు టూ వీలర్ వెహికల్ ఉందా, సో ఇట్లాంటివన్నీ కూడా అయితే గవర్నమెంట్ అయితే అడుగుతుందని చెప్పేసి. సో ఇవన్నీ కూడా ఎందుకు అడుగుతున్నారు అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజలు అనేది ఏ స్టాండర్డ్లో ఉన్నారు, సో మినిమంగా ప్రతి ఇంట్లో కూడా టీవీ ఉంటుందా లేదా, కరెంటు ఉంటుందా లేదా, సో మీకు కరెంటు ఉందా లేదని కూడా ఈ పీ ఫోర్ సర్వేలో కొన్ని క్వశ్చన్స్ అయితే వేస్తున్నారన్నమాట. సో కరెంటు గురించి అడుగుతున్నారంటే చూడండి, బేసిక్గా మనం ఏమనుకుంటాం, రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పటికి కూడా కరెంటు లేనటువంటి కొన్ని కుటుంబాలు అయితే ఉంటాయన్నమాట, కరెంట్ మీటర్ కనెక్షన్ లేనటువంటి కుటుంబాలు. సో వీటిలన్నింటిని కూడా బేస్ చేసుకొని వాళ్ళకైతే చేస్తున్నారన్నమాట. ఈ పీ ఫోర్ సర్వే అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేపట్టింది అని చెప్తుంది అంటే, సో మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి బెనిఫిట్స్ అనేటివి అందరి ప్రజలకు కూడా అందాలంటే వాళ్ళు ఏ స్టాండర్డ్లో ఉన్నారు, వాళ్ళు ఏ స్థితుల్లో ఉన్నారు, సో వాళ్ళు కనీసం కరెంటు కూడా లేకుండా ఉన్నారా, లేక వాటర్ నీళ్ల కుళాయిలు లేకుండా ఉన్నారా, వాళ్ళు ఎలాంటి ఫెసిలిటీస్ అనేటివి లేకుండా ఉన్నారు, వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా దగ్గర చేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లయితే చెప్తుందనమాట. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో మనకు కేవలం గవర్నమెంట్ నుంచి కాకుండా కొన్ని ప్రైవేట్ ట్రస్ట్లు కూడా అయితే దత్తత తీసుకునేటువంటి ప్రోగ్రాం ఉంటుందన్నమాట. గతంలో మనకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు వచ్చేసి ఆయా గ్రామాలనైతే మనకు మహేష్ బాబు గారు వాళ్ళందరికీ దత్తత తీసుకున్నారు. అంతకు ముందు వచ్చేసి మనకు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే సచిన్ టెండూల్కర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పుట్టమరాజు కండ్రిగ అనే ఒక ఊరుని కూడా దత్తత తీసుకుని దాన్ని కూడా డెవలప్ చేశారనమాట. సో ఈ విధంగా ఎవరికైనా సరే దత్తకి ఇచ్చి ఆ దత్తత తీసుకున్నటువంటి వాళ్ళ ద్వారా ఆ యొక్క ప్లేసులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సదుపాయాలన్నీ కూడా కల్పించవచ్చు. సో ఇట్లాంటి ఆ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ సర్వేనైతే స్టార్ట్ అయితే చేసిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. సో కాబట్టి మీకు ఇంటి దగ్గరకు వచ్చి సచివాలయ ఉద్యోగులు మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్కి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి వారందరికీ సంబంధించి, అంటే యాభై సంవత్సరాల లోపు పద్దెనిమిది నుంచి పై ఉన్నటువంటి వయసు కలిగినటువంటి వారందరినీ కూడా ఈ పీ ఫోర్ సర్వేలో భాగంగా అయితే పేర్లు అయితే వస్తాయన్నమాట. సో సచివాలయంకి వచ్చినటువంటి పేర్లన్నింటినీ కూడా బేస్ చేసుకుని ఈ సర్వే అయితే నిర్వహిస్తారు. సో మీకు పని చేయడానికి ఇష్టం ఉన్నా లేకపోయినా, మీకు ట్రైనింగ్ ప్రోగ్రామ్కు హాజరు అవ్వడానికి ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు వివరాలు సబ్మిట్ చేసుకున్నటువంటి ఆప్షన్ అయితే ఇచ్చారన్నమాట. అంటే ఎగ్జాంపుల్ ఏం లేదండి, మీరు మంచిగా చదువుకున్నారు, గతంలో జాబ్ చేసేవాళ్ళు, ఇప్పుడు జాబ్ లేకుండా ఖాళీగా ఉన్నారు. ఇట్లాంటి టైంలో మీకు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మీకు ఫ్రీగా కొంత ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ద్వారా మీరు ఎక్కడైనా సరే జాబ్ చేసుకునేందుకు మీకు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అనేది కూడా చూపిస్తుంది అనమాట. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కింద మీరు ఎక్కడికైనా వెళ్ళగలరా, వెళ్ళలేరా? ఒకవేళ వెళ్ళలేకపోయినా ప్రాబ్లం లేదు, మేము వెళ్ళలేము, ఇంటి దగ్గరే ఉంటాము, సో మా పరిస్థితులు ఇది అని చెప్పేసి మీరు సెకండ్ ఆప్షన్ అనేది ఎంచుకోవచ్చు అనమాట. లేదా మేము వెళ్తాము, వెళ్ళడానికి ఇష్టం ఉంది, మా గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఏదైనా సరే బెనిఫిట్ అనేది మేము పొందుకుంటాము అని చెప్పేసి అనుకుంటే మీరు డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి ఈ యొక్క బెనిఫిట్ అనేది పొందుకునేందుకు ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో రెండు ఆప్షన్స్ అయితే మనకు టోటల్గా ఇస్తారు. అయితే ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఇచ్చేటువంటి ట్రైనింగ్కి వెళ్ళాలనుకున్నా లేదా వెళ్ళకూడదు అనుకున్నా పక్కాగా మనకైతే ఓటీపీ అనేది ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు ఇళ్ళకొచ్చి ఓటీపీలు అడిగినప్పుడు కొంచెం చూసుకొని అయితే చెప్పండి. మీకు పీ ఫోర్ సర్వేకి సంబంధించి ఓటీపీ వస్తే మీకు అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి యాప్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో వాళ్ళ యాప్లో మీకు వచ్చేసి అడిగే ప్రశ్నలు కానీ అవన్నీకి సంబంధించి కూడా మీకు డౌట్స్ ఉన్నా సరే ఒకసారి మీ యాప్ చూపించండి, మీరు నాకు ఓటీపీ పంపించారా ఒకసారి చెక్ చేసుకుంటానని చెప్పేసి ఆ యాప్ చూసి ఆ యాప్లో నుంచి మీకు ఓటీపీ వస్తే మీరు హ్యాపీగా అయితే చెప్పొచ్చు. కొంతమంది దగ్గర కొన్ని దగ్గర ఏం జరుగుతుందంటే ఈ యొక్క ఫేక్, కొంతమంది ఫేక్ కొంతమంది ఫేక్ ఉద్యోగుల రూపంలో, అంటే ఎట్లాగంటే సచివాలయ ఉద్యోగుల రూపంలో కొంతమంది డూప్లికేట్ గాళ్ళు ఏం చేస్తున్నారంటే మోసాలకు పాల్పడుతూ ఇంటింటికి వచ్చి ఓటీపీలు అయితే అడుగుతున్నారనమాట. సో ఇదైతే మీరు మైండ్లో పెట్టుకోండి, మీ ఇంటికి వచ్చింది సచివాలయ ఉద్యోగ కాదా? ఒకవేళ మీ సచివాలయ ఉద్యోగి కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి మిమ్మల్ని కనుక ఈ సర్వేకి సంబంధించిన ప్రశ్నలు వేసి మీ దగ్గర నుంచి ఓటీపీలు చెప్పమంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పొద్దు. మీ సచివాలయ ఉద్యోగులకి మాత్రమే మీ డీటెయిల్స్ అయితే అందించండి. మీ సచివాలయ ఉద్యోగులు కాకుండా మిగతా వాళ్ళు ఎవ్వరు వచ్చినా సరే మీరు వాళ్ళకి ఓటీపీలు అయితే చెప్పొద్దు. మీ సచివాలయ ఉద్యోగులకు మాత్రమే మీ డీటెయిల్స్ అనేది ఇవ్వండి. సో ఒకవేళ మీ సచివాలయ ఉద్యోగులు ఇప్పటి వరకు మీకు తెలియకపోతే మీరు మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోండి. సార్ మాకు ఎవరు వస్తారు, వాళ్ళ పేరేంటి, ఓకే ఇతను ఎవరు, మీ ఊర్లో ఉండే వాళ్ళు ఆటోమేటిక్గా మీకు ఒక ఐడెంటిఫై అయితే ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి. అతను ఓపెన్ చేసి మీకు ఓటీపీ పంపించినటువంటి ఆ యాప్ను కూడా మీరు క్లారిటీగా క్షుణ్ణంగా పరిశీలించండి. అది పీ ఫోర్ సర్వేకు సంబంధించినటువంటి యాప్ అయితే మీకు అక్కడ పైన డిస్ప్లే పైన చూపిస్తుంటుందన్నమాట. సో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా. సో అప్పుడైతే మాత్రం మీరు ఓటీపీ చెప్పండి, మిగిలిన టైంలో ఓటీపీ చెప్పొద్దు. సో ఈ యొక్క ఓటీపీ అనేది చెప్పడం వల్ల మనకు లాభమా నష్టమా, అసలు ఈ సర్వే అనేది మనకు లాభమా నష్టమా అంటే సో హండ్రెడ్ పర్సెంట్ మనకు లాభాన్ని చేకూర్చడానికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చినట్లుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అంటే ఎవరైతే వెనకబడిన తరగతి వారు అంటే అంటే మనకు బిలో ప్రాపర్టీ కింద ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క తెల్ల రేషన్ కార్డుదారుడు ఉన్నారో సో వారందరికీ సంబంధించినటువంటి ఈ సర్వే అనమాట. సో వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ని మనకు మరింత గ్రోత్ అంటే పెంచడం కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్వే అనేది తీసుకొచ్చినట్లు చెప్తున్నారు. అదేవిధంగా బేసిక్గా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే పీ ఫోర్ సర్వేకి సంబంధించి మనకు ఈ యొక్క సర్వే అనేది చేసేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగులకు కానీ, అంటే ఒక మాటలో చెప్పాలంటే రేషన్ కార్డు లేనటువంటి వారు ఎవ్వరికి కూడా ఈ సర్వేలో పేర్లు రావు, వాళ్ళ ఇళ్ళకి సచివాలయ ఉద్యోగులు వెళ్ళరు. ఎందుకనంటే ఎవరైతే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి ఆ యొక్క ప్రజలు ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి మాత్రమే రేషన్ కార్డు కలిగి వాళ్ళు జీవిస్తూ ఉంటారు కదా బిలో ప్రాపర్టీ కింద. సో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క సర్వే అనేది నిర్వహించబడుతుంది. వాళ్ళ స్టాండర్డ్స్ని పెంచడం కోసం, వాళ్ళని మరింత డెవలప్ చేయడం కోసం బయట ట్రస్టుల నుంచి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా, బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళకి చేకూరాలంటే వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, సో లగ్జరీగా ఉన్నారా, పూర్గా ఉన్నారా, సో ఈ యొక్క సర్వే ద్వారా అయితే వాళ్ళు తెలుసుకొని ఎవరికి ఏ యొక్క ఇబ్బందులు ఉన్నాయో, కొంతమందికి కుళాయిల్లో నీళ్లు ఉండవు అనమాట, అంటే ఇంటింటికి నీటి కుళాయిల వసతి ఉండదు. సో అట్లాంటి వారికి నీటి కుళాయిల వసతిని కల్పిస్తారు. కొంతమందికి కరెంట్ ఉండదు, సో కరెంట్ వసతి కల్పిస్తారు. కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది కానీ ఈ యొక్క బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఉండదు.
సో వాళ్ళు బయటకు వెళ్ళేసి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర అట్లాగైతే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి బయట ట్రస్టుల ద్వారా కానీ లేదా బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ, గతంలో మనకు ఏపీ ఫైబర్ నెట్ అని చెప్పేసి వచ్చింది కదా, సో ఇట్లాంటివి ఏమైనా తీసుకొని వచ్చి వాళ్ళకి బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటివి మొత్తంగా మనకి ఏవైతే తక్కువ అవుతాయో మన ఇంట్లో వాడుకోవడానికి వాటన్నిటికి సంబంధించి అట్లాంటివన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తీసుకొచ్చి వాళ్ళని స్పష్టమైతే చేస్తున్నారనమాట. సో వాళ్ళనైతే కొంచెం మరింత డెవలప్ చేయడానికైతే అవకాశం అయితే మాకు ఇస్తున్నారు. ఈ సర్వేకి అందరూ కూడా దయచేసి సహకరించండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. సో ఇదండి మొత్తంగా మనకు ఈ P4 సర్వేకి సంబంధించి అడిగేటువంటి ప్రశ్నలు, మార్పులు, చేర్పులు, అదేవిధంగా ఈ P4 survey అనేది మనం చేసుకుంటే వచ్చేటువంటి బెనిఫిట్స్. ఫర్దర్గా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరింత లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి పొందడానికి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.